ఇప్పుడు నేను మీతో డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి, మనం ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు మనం ఒక ఐటెంని అంటే ఇంకా అది చెప్పనన్ని సార్లు తీసుకుంటుంటారు. అదేంటిదా అంటారా? Tea, coffee. Tea, coffee మన ఆరోగ్యానికి మంచిదా కాదా? ఒక్కటి చూసుకున్నట్టయితే టీ, కాఫీ అనేది చెడ్డదని నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకు అని అంటే <clears throat> అందరికీ చెడ్డదా టీ, కాఫీ అంటే అందరికీ కాదు, కొంతమందికి మాత్రమే. ఎందుకు అంటారా? ఒకటి మనం చూసినట్టయితే టీ, కాఫీ తాగడం వల్ల గ్లూకోజ్ లెవెల్స్ అనేవి స్పైక్ కావడం జరుగుతుంది. First thing. Second thing, ఇప్పుడు మనము 1 cup of sugar is equals to 8 cups of sugar అని మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. అంటే మనం ఒక గ్లాస్లో సపోజ్ ఒక స్పూన్ వేసుకున్నామండి, టేబుల్ స్పూన్ ఒకటి వేసుకున్నాము షుగరు. అది ఎన్ని గ్లాస్కి ఈక్వల్ అంటే 8 గ్లాసెస్ ఆఫ్ టీకి ఒక్క షుగర్ ఇంపార్టెంట్. అంటే 1 టేబుల్ స్పూన్ అనేది ఈక్వల్. అంటే మనము ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నాం అనేది మీరే చూసుకోవాలి. ఇంకోటి మనం చూసాం, టీ తాగితే చలి పోతుంది, హెడ్ఏక్ పోతుంది, ఇవన్నీ పోతాయి అని అంటాం. హెడ్ఏక్ ఎందుకు వస్తుంది తెలుసా? ప్రాపర్ రెస్ట్, స్లీప్ లేనప్పుడు, లేదా ఎక్కువ ఫోన్స్ కానీ సిస్టమ్ ముందర కానీ ఇవన్నీ వాడినప్పుడు ఏమవుతుంది అంటే రేడియేషన్ అనేది మన బ్రెయిన్కి వెళ్తుంది. అటు వెళ్ళినప్పుడు ఏమవుతుంది, మనకు మైగ్రేన్ కానీ హెడ్ఏక్ కానీ ఈ విధంగా వస్తాయి. కానీ మన అపోహ ఏంటంటే టీ కాఫీ తాగితే తగ్గిపోతుంది, ఈ విధంగా ఎక్కువ ఉంటుంది చాలా మందికి. ఇంకోటి మనం చూస్తుంటాం, కొంతమంది దినముల 10 to 15 times లేదా 5 to 10 times కూడా టీ కాఫీలు తాగుతుంటారు. దాని బదులు లెమన్ టీ తీసుకోండి, గ్రీన్ టీ తీసుకోండి, బ్లాక్ కాఫీ తీసుకోండి. బ్లాక్ కాఫీ ఎందుకంటారా? లివర్కి మంచిది. ఎందుకనంటే మనం తినే ఆహారాల్లో ఫ్యాటీ లివర్ అనేది కూడా ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది నూనె పదార్థాల వల్ల. అది ఫామ్ కాకుండా బ్లాక్ కాఫీ అనేది కాపాడుతుంది. లెమన్ టీ, గ్రీన్ టీ అంటారా, ఎవరైతే ఒబేసిటీ ఉంటారో వాళ్ళకి అది మంచిగా ఒక అదేమంటారు దీన్ని డ్రింక్ లాగా అలవాటు చేసుకోండి. ఎందుకంటే టీ కాఫీ బదులు అది తాగుతున్నారు అక్కడ. అది తాగడం వల్ల ఏమవుతుంది, టీ కాఫీ మన గ్లూకోజ్ అనేది వెళ్ళదు. టీ అదేది గ్రీన్ టీ కానీ బ్లాక్ కాఫీ కానీ లేదా లెమన్ టీలో కానీ దీంట్లో. అందుకు నేను ఏమంటున్నా, టీ కాఫీ బదులు సబ్స్టిట్యూషన్గా ఇవి తీసుకోండి. ఎందుకు అని అంటే నేను ఇప్పుడు మీకు ఈక్వేషన్ చెప్పాను, 1 tablespoon of sugar is equals to 8 spoons of sugar. అంటే మనం ఒక్క గ్లాస్లో 8 స్పూన్స్ ఆఫ్ షుగర్ తీసుకొని అట్లా రోజు మొత్తంలో 10 తీసుకున్నామంటే 80 గ్రామ్స్ ఆఫ్ షుగర్ అనేది తీసుకుంటున్నాం. ప్లస్ మళ్ళీ మనం ఆహారం తినకుండా ఉంటామా? ఆహారం కూడా తింటుంటాం. నథింగ్ బట్ మన బ్రేక్ఫాస్ట్ లైక్ ఇడ్లీ కానీ, బోండా కానీ, దోశ కానీ, ఊతప్పం కానీ, అంటే అక్కడ కూడా గ్లూకోజ్ వచ్చింది, ఇక్కడ గ్లూకోజ్ వచ్చింది. మన బాడీ ఏం చేయాలి మరి అప్పుడు? మన బాడీ ఏం కావాలి? మన బాడీ హెల్తీగా ఉంటుందా? ఉండదు. మన బాడీ కూడా ఏం చేస్తుంది తెలుసా? మనకి ఎంతైతే గ్లూకోజ్ కంటెంట్ కావాలో అంత మాత్రమే తీసుకుంటుంది. రెస్ట్ ఆఫ్ the portion ఏదైతే బ్యాలెన్స్ ఉంటుందో దాన్ని మన సబ్కూటేనియస్ ఫ్యాట్గా కన్వర్ట్ చేస్తుంది. నథింగ్ బట్ సబ్కూటేనియస్ ఫ్యాట్ ఎక్కడెక్కడ ఉంటుంది అంటారా? చీక్స్లో కానీ, థైస్లో కానీ, హ్యాండ్స్లో కానీ, హిప్స్లో కానీ, లెగ్స్లో కానీ ఈ విధంగా స్టోర్ అవుతుంటుంది. ఎందుకు అక్కడ స్టోర్ అవుతుంది అంటే దానికి ఎక్సెస్ ఇచ్చినాం మనం. సార్ మరి ఇప్పుడు నేను ఫుడ్ కొంచెం తీసుకుంటా, టీలు ఎక్కువ తాగుతా అంటారు. ఏదైనా ఒకటే, ఇటు టీ కాఫీ తక్కువ ఇచ్చి ఇటు బ్రేక్ఫాస్ట్ ఎక్కువ ఇచ్చినా అదే అంతే, లేదా ఇటు ఆహారం తక్కువ ఇచ్చి టీలు ఇటు ఎక్కువ తాగినా అదే అంతే. ఏది తీసుకున్నా ఒకటే, కింది నుంచి పైకి పోయినా పైనుంచి కిందకి వచ్చినా రెండు ఒకటే. మనం ఎట్లా పోతున్నాం అనేది చూసుకోవాలి. కాబట్టి నేను ఏమంటున్నా అంటే టీ కాఫీ అనేది ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది. ఇంకోటి మొత్తానికే బంద్ చేసినా కూడా మంచిదే. దాని బదులు లెమన్ టీ తాగండి, గ్రీన్ టీ, బ్లాక్ కాఫీ ఇట్లా తీసుకోండి. ఏది తాగాను సార్ నేను ఇంకా అవన్నీ వేడి నాకు పడవు సార్ అంటే లెమన్ జ్యూస్ కానీ, లేదంటే ఫ్రూట్ జ్యూస్ కానీ, ఫ్రూట్స్ కానీ ఇలా తీసుకోండి. హెల్తీగా ఉంటుంది బాడీ కూడా. మీరు ఒక్కరోజు చూడండి, నేను చెప్తున్నా కదా ఈరోజు టీ కాఫీలు బంద్ చేసి ఒక్కటే రోజు లేదా 2 రోజులు అనుకోండి, 3 రోజులు అనుకోండి, లైన్గా గ్రీన్ టీ, బ్లాక్ కాఫీ లేదంటే లెమన్ టీ తాగండి. ఈ మూడు అంటే 3 తాగమంటలేను, మూడిట్లో ఏదన్నా ఒకటి తాగండి. మీ మైండ్ ఎంత రీఫ్రెష్ అవుతుందో చూసుకోండి, మీ బాడీ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో చూసుకోండి. బిఫోర్ ఆఫ్టర్ అంటాం కదా, బిఫోర్ వెయిట్ ఆఫ్టర్ వెయిట్ ఎంత అయితే హ్యాపీగా ఉంటామో, before tea coffee after tea coffee అనేది కూడా మీకు తేడా తెలుస్తుంది. నేను ఇది గ్యారంటీ ఇవ్వగలుగుతా. అంటే దీంతో వాళ్ళు ప్రాక్టికల్గా ఏం చేసుకోవాలంటే ఫిజికల్ యాక్టివిటీ అనేది కూడా చేయాలి. ఎందుకంటే నువ్వు ఇస్తున్న ఆహారం లేదా నువ్వు ఇస్తున్న వాటర్ కంటెంట్ కానీ, లేదా వాటర్ కానీ, డ్రింక్ కానీ అవన్నీ ఎట్లా డైజెషన్ కావాలా, లేదా అవి ఎట్లా ఏ క్యాలరీస్ ఏ విధంగా బర్న్ కావాలా? Only one and only chance called physical activity. మనం ఎప్పుడైతే ఆ ఫిజికల్ యాక్టివిటీ ప్రాపర్గా చేస్తామో, లైక్ రన్నింగ్ కానీ, జాగింగ్ కానీ, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కానీ, కార్డియో కానీ, సైక్లింగ్, ఏరోబిక్, జుంబా, ఇట్లా అనేక రకాలు ఏదైనా చేయొచ్చు. అది మీరు సార్ నాకు టైం దొరకట్లేదు సార్, మరి నా ఆఫీస్ మార్నింగ్ 9 అంటే నేను ఇంటి నుంచి 7కే వెళ్తా లేదా 8కే వెళ్తా అంటారు, నైట్ వచ్చాక 10 అవుతుంది అంటారు. Okay, no problem. కానీ అక్కడ ఇంకో సొల్యూషన్ కూడా నేను మీకు ఇస్తా. అదేం తెలుసా?
Wake up till bed time 10,000 నుంచి 15,000 స్టెప్స్ చేయండి. ఇంకా అది కూడా చేయలేనంటే ఇంకా నేనేం చేయలేను. అంటే మీరు వర్క్కి ఇంపార్టెన్స్ ఇచ్చాను కానీ హెల్త్కి ఇవ్వలేదని నేను అనుకుంటా అంతే. లేదా మీ బాడీ కూడా ఎంతైతే మిమ్మల్ని మోయాలో అంతవరకే మోస్తుంది. తర్వాత మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు తేవాలో అలాంటి ఆరోగ్య సమస్యలు తెస్తుంది. అప్పుడు దాని మధ్యలో మన జాబ్ మధ్యలో పోరాడుకుంటూ ఉంటాం అంతే. అది బెటరా లేదా హెల్త్కు ప్రిఫరెన్స్ ఇచ్చి వెల్త్ని క్రియేట్ చేసుకోవాలన్నా మీ చేతుల్లోనే ఉంది. నేను అట్లాని ఇప్పుడు ఏవైతే టీ షాపులు కానీ కాఫీ షాపులలో బ్యాడ్ అనట్లేదు, వాళ్ళు చేస్తున్నది కరెక్టే, మన దగ్గర ఉంది రాంగు. టీ కాఫీ అనేది ఏంది, జస్ట్ ఫర్ రీఫ్రెష్మెంట్. మనం ఏం చేస్తున్నాం, దాన్ని వాటర్ లాగా తాగుతాం. రోజులో ఒక్కటి తీసుకోండి, రెండు తీసుకోండి, వద్దన్నాను నేను. కానీ కొందరు ఏం చేస్తారు తెలుసా, wake up till bed time వరకు మినిమం అంటే కొందరు బ్రేక్ఫాస్ట్ అయిపోయే లోపలనే 9-10 లోపలనే ఈజీగా 5 కాఫీ లేదా 5 టీ అయిపోయి ఉంటుంది. అంటే అన్నోటి తాగేసి ఉంటారు అప్పటికే. అంతే అంత ఎర్లీ మార్నింగే మీరు 50 to 80 grams of sugar ఇస్తుంటే, నథింగ్ బట్ గ్లూకోజ్ ఇస్తుంటే మీ బాడీ ఏ విధంగా స్టోర్ అవుతుంది, ఏ విధంగా డైజెషన్ అవుతుంది, క్యాలరీస్ ఏ విధంగా బర్న్ అవుతాయి? ఇప్పుడు మీకు గ్లూకోజ్ కన్వర్ట్ కాలేదనుకోండి, బర్న్ కాలేదనుకోండి, మనకు ఒబేసిటీ అనేది వస్తుంది. ఒబేసిటీ వచ్చినాక ఏమవుతుంది, ఇమీడియట్గా డయాబెటీస్ వస్తుంది. మరి సార్ డయాబెటీస్ వరకే కట్ అవుతుంది అంటే no. Like PCOD girls, thyroid, PCOS, hormonal imbalance, irregular periods, arthritis, cancer, మన ఏమంటే దీని స్పైన్ ఇష్యూస్, అనేక రకాల లైఫ్ స్టైల్ డిసార్డర్లను మనం చూడాల్సి వస్తుంది. అందుకు నేను ఏమంటున్నా అంటే తాగండి, టీ కాఫీ తాగొద్దు అనను నేను, కానీ దానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది. ప్రతిరోజు ఒక 1 కాఫీయా లేదా 1 టీయా లేదా 2 కాఫీయా 2 టీయా అట్లా తీసుకుంటే మన ఆరోగ్యం కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. లేదనుకోండి, ఏ వీడు పొద్దున్న నుంచి నాకు నైట్ వరకు ఇదే ఇస్తున్నాడు, నేను ఇంకా డైజెషన్ చేసుకోలేకపోతున్నా, ఇంకా నెక్స్ట్ నీ పని నువ్వు చేయి అని అంటది మన బాడీ కూడా. అప్పుడు దాని పని మొదలు పెట్టింది అనుకోండి, మనం యాడికి పోతాం, హాస్పిటల్కి పోతాం అంతే, ఎక్కడికి పోం. అప్పుడు ఈడ పెట్టాల్సిన పని ఆడ పెడతాం అంతే. అది బెటర్ ఇది బెటర్ అనేది మీరే డిసైడ్ చేసుకొని మీరు ఒక 3 డేస్ అలవాటు చేసుకుంటే రెగ్యులర్గా అదే మీకు ఆటోమేటిక్గా అలవాటు అవుతుంది. కాకపోతే ఏంటంటే lemon tea, green tea, black కాఫీలో టేస్ట్ ఉన్నది అంతే, కానీ అవే హెల్త్కి మంచిది. అందుకు ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదని చెప్పడం జరుగుతుంది. That's it friends, thank you.